సర్వాధికారియు నిరంతర స్తోత్రార్హుడు యేసుక్రీస్తు ప్రభువారి ప్రశస్త నామంలో ఉదయకాలపు వర్తమానాల కొరకు ఎదురు చూస్తున్న మీ అందరికీ ఇమాన్యుయల్ మినిస్ట్రీస్ తరఫున మా శుభాభివందనాలు తెలియచేస్తూ ఉన్నాను క్రీస్తు నందు మాకు అత్యంత ప్రియమైన దైవజనాంగమా ఎలా ఉన్నారు ఈరోజు వరుణోదయపు దినాన్ని లేచి ప్రార్థించుకున్నారా కుటుంబంలో గడిచిన రాత్రి కుటుంబ ప్రార్థన జరిగిందా ఎన్ని కుటుంబాల్లో కుటుంబ ప్రార్థన జరిగిందో ఈ అరుణోదయపు దినాన్ని లేచి ప్రార్థించుకున్నారో ప్రార్థించుకున్న ప్రతి బిడ్డ కింద కామెంట్ బాక్స్లో రాయండి మీ ప్రార్థన జీవితాన్ని గుర్చి అనేకులు తెలుసుకొని వారు ప్రోత్సహించబడి కుటుంబ ప్రార్థన చేసుకున్నట్లుగా దేవుని సన్నిధిలో పురికొల్పబడతారు మంచిది ఈరోజు బుధవారం కదా పౌలు పోలువారి సువార్త దండయాత్ర మీద సాయంత్రం ఒక అద్భుతమైన బైబిల్ స్టడీ ఉంది తప్పకుండా చూడండి ఆశీర్వదించబడండి మంచిది గడిచిన కొన్ని దినాల నుంచి పరిశుద్ధాత్మ దేవుడు నా హృదయాన్ని ఒక ప్రత్యేకమైన అంశం మీద మీతో వాక్యం పంచుకోమని నా హృదయాన్ని ప్రభు పురికొల్పుతూ వచ్చారు కొన్ని క్రైస్తవ కుటుంబాల్లో సోమరితనం తిండిపోతనం నిద్రబోతనం బద్ధకం కష్టపడని తత్వం కొన్ని కుటుంబాలను ఎలుబడి చేస్తున్నట్లుగా ఆ సోమరితనమే కుటుంబాలను ఎలా నాశనం చేస్తుందో ప్రజలకు తెలపమని నా హృదయాన్ని ప్రభు పురికొల్పారు సోమరితనం సోమరితనం తీసుకొచ్చే భయంకరమైన ఐదు నష్టాలు మొట్టమొదట సామెతల గ్రంథం చూడండి సామెతల గ్రంథం ఆరో వచ్చ్యాయం పదో వచ్చను వచ్చను మీతో పంచుకుంటాను సోమరితనం ఎంత భయంకరమైనది నెంబర్ వన్ సోమరితనం దారిద్ర్యతకు దారుతీస్తుంది సోమరితనం దారిద్ర్యతకు దారు దారితీస్తుంది అందుచేత దోపిడీగాడు వచ్చినట్లు దారిద్ర్యము నీ వద్దకు వచ్చును పదే వచనం కూడా పదే పదోవచనం ఇక కొంచెము నిద్రించేదను కొంచెము కునికేదను కొంచెం సేపు చేతులు ముడుచుకొని పండుకొనేదనని నీవు అనుకునిచున్నావు అందుచేత దోపిడీగాడు వచ్చినట్లు దారిద్ర్యత నీ వద్దకు వచ్చును ఆయుధదారుడు వచ్చినట్లుగా ఆ లేమి నీ అద్దకు వచ్చింది విన్నారా విన్నారా ఈ మాట దారిద్ర్యత వస్తుంద ఎన్నో కుటుంబాల్లో అత్యంత దారిద్ర్యతను అనుభవించడానికి పిల్లల పిల్లలను తరతరాలను పేదరికం అనే దారిద్ర్యం లేమి అనే దారిద్ర్యం పరిగెత్తుకుంటూ రావటానికి కలిగిన కారణం చెప్పంటారా విపరీతమైన నిద్ర ఇంకొంచెం పండుకుందాం ఇంకొంచెం తీద్దాం ఇంకొంచెం విశ్రాంతి తీసుకుందాం ఉతక మీద తలుపు తిరుగు రీతిగా సోమరుడు మీద నుంచి ఇటు అటు ఇంకొంచెం సేపు లేద్దాం సేపు వండుకుందాం అని తిరిగి తిరిగి అడు తిరిగి ఇడు తిరిగి ఏ తొమ్మిదింటికి లేస్తాడు ఈ సోమరితనం మానవ బ్రతుకులను దరిద్రులుగా లేమితో బ్రతికే వారిగా మారుస్తున్నట్లు దేవుని వాక్యంలో చూస్తా ఉన్నా ఆ దారిద్ర్యత లేమి ఎట్లా వస్తుందట ఆయుధదారుడు వచ్చినట్లుగా ఏమండే ఆయుధదారుడు వచ్చినట్లుగా అంటే ఆ లేమి వాడిని చంపుకొని తినేసేస్తా అందుకని పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో సామెతల గ్రంథంలో దారిద్రత మన దగ్గరికి రాకుండా ఉండాలంటే పద్నాలుగో అధ్యాయం నాలుగో వచనం చూడండి సామెతల గ్రంథం పద్నాలుగో అధ్యాయం నాలుగో వచనం ఎద్దులు లేని చోట గాది ఎందు ధాన్యం ఉండదు ఎద్దుల బలము చేత విస్తారమైన వచ్చుబడి కలుగును విన్నారా పల్లెటూలలో ధాన్యాన్ని స్టోర్ చేసుకోవటానికి గాదిలు ఉండేవి గాదిలు ఆ రోజుల్లో స్టోర్ చేసుకోవటానికి గాదులు ఉండేవి ఒడ్లను స్టోర్ చేయటానికి అయితే గాది నిండా ధాన్యం ఉండాలంటే ఏ ఇంట్లో ఎద్దులు ఉంటాయో ఆ ఎద్దులున్న ఇంట్లో గాది నిండా ధాన్యం ఉంటాయి ఎద్దులు ఎంత బలమైనవైతే అంత సమృద్ధి ఆ ఇంటిలో ఉంటుంది భక్తుడు మాట్లాడుతున్నాడు అంటే మన ఇంటికి ఎద్దులు తెచ్చిపెట్టుకోమనే రెండెద్దులు తెచ్చిపెట్టుకుంటే మన ఇంట్లో సమృద్ధి ఉంటుందనే నో ఎద్దు శ్రమ జీవితానికి ప్రతీక కష్టపడే తత్వానికి ప్రతీక విన్నారా ఏ ఇంట్లో కష్టపడి పనిచేసే వాళ్ళు ఉంటారు కష్టాన్ని ఇష్టంగా ఇంచి బలమంతా వినియోగించి కష్టపడి పని చేస్తారో ఆ ఇల్లు ఐశ్వర్యంతో నిండుకుంటుంది వారి ధాన్య ధనాగారం ఏమంటారు గిన్నె నిండి పొంగి పొల్లేటట్లుగా ఉంటాయి ఏ ఇంట్లో సోమరిపోతలు ఉంటారు కొన్ని ఇల్లు చూడండి ఇంట్లో ఒక్కళ్ళే కష్టపడతారు ఆ ఒక్కడి కష్టార్థ్యత మీద ఇంట్లో ఐదుగురు బ్రతుకుతారు కష్టపడేది ఒకరు ఆ కష్టాన్ని పంచుకునేది ఐదుగురు ఏమైపోయింది దారిద్ర్యత అనుభవించకపోతే ఇంకేం అనుభవిస్తారు మీరు మందిరాలకి రండి ఉపవాసమే ఉండండి ప్రార్థన చేయండి ఇన్ని ప్రార్థనలు చేసినా ఎందుకు ఈ దారిద్ర్యపు సంఖ్యలు తెంచబట్టలేదు స్వామరి దేవుని వాక్యం కంఠాపదంగా చెప్తుంది ఎద్దుల బలము వలన విస్తారమైన వచ్చబడి కలుగును నీ ఆరాధ్య దైవం ప్రభు అయిన వారు ఆ ఎద్దు ఎస్ మార్కు భక్తుడు ఏసుక్రీస్తు వారిని ఎద్దుతో పోలిస్తాడు ఎద్దుతో పోలిస్తాడు అందుకని పేతురు వారు మాట్లాడుతూ అంటారు కదా క్రీస్తు శరీరమందు శ్రమపడిన గనుక మీరును అట్టి మనస్సును ఆయుధంగా ధరించండి మాట్లాడేటువంటి మాట తమిడా చెల్లి బైబిల్ రాయబడిన మాట ఏంటో తెలుసా పని చేయకుండా ఎవ్వడు భోజనం చేయొద్దు క్రైస్తవ్యం ఎప్పటికీ సోమరిపోతూ పోతుతనాన్ని ప్రోత్సహించదు ఈ వాక్యం వింటున్న తమ్ముడు నేను అడుగుతా రోజు డ్యూటీకి వెళ్తున్నావా నీ కసాధ్యతంతో భార్యను పిల్లల్ని పోషిస్తున్నావా అక్కడప్పు తెచ్చి ఎక్కడిప్పు తెచ్చి కుటుంబాన్ని నడిపిస్తున్నావా సోమరుడా జాగ్రత్త సోమరితనం కలిగిన మనుషుడ జాగ్రత్త సోమరితనం వలన దారిద్ర్యత వస్తుంది దారిద్ర్యతకు దారితీస్తుంది సోమరితనం రెండవది ఓటమికి దారితీ ఇస్తుంది సోమరితనం చూడండి సామితల గ్రంథం పన్నెండో అధ్యాయం ఇరవై ఏడవ వచ్చను సోమరితనం వలన ఒకడు తన బ్రతుకులో సోమరితనం వలన ఒకడు తన బ్రతుకులో ఓటమికి గురవుతాడు సోమరి వెంటాడినను పట్టుకున్నాడు చురుకుగా నుండుట గొప్ప భాగ్యం విన్నారా సోమరుడు కూడా పట్టుకోవాలనుకుంటున్నాడు పరిగెత్తుతున్నాడు కానీ ఎట్లా పరిగెత్తుతున్నాడు దాని పేరేమో రన్నింగ్ రేసు ఆ రన్నింగ్ రేసులో తాబేలు తాబేలు పరిగెత్తినట్టు బరిగెత్తుతున్నాడు పరిగెత్తుతున్నాడు బద్ధకంగా పరిగెత్తుతున్నాడు అడుగులో అడిగేసుకుంటా బరిగెత్తుతున్నాడు స్వామిరుడట వేటాడినను పట్టుకొనడు చురుకుగా నుండుట గొప్ప భాగ్యం చెల్లి ఇంట్లో ఉంటున్న చెల్లి ఎప్పుడు బద్ధకంగా పనిచేస్తావా నేరసం నేరసం నేను శరీరంలో బలహీనతలు కలిగిన వారిని గురించి మాట్లాడలేదు సుమే స్త్రీలకు కొన్ని వయసుతో పాటు థైరాయిడ్ అని ఆర్దర్ రకరకాల బలహీనతలు వస్తాయి ఆ బలహీనతలను బట్టి నువ్వు నీరసంగా ఉండటం వేరు కొందరు సోమరితనాన్ని బట్టి బద్ధకంగా పనిచేస్తారు మన్ను తిన్న మన్ను తిన్న పింజర్ బద్ధకంగా బద్ధకంగా కదులుత బద్ధకంగా కదులుతారు వాక్యం ఏమంటుందో తెలుసా చురుకుగా ఉంటే గొప్ప భాగ్యం ఎట్లా ఉండాలి నడక కూడా ట కట్ట టక్క కట్ట క నడుచుకుంటావే ఏ పని చేసినా లేడీ పిల్లలాగా చెంగు చెంగుమని ఎగురుతా చలాకీగా ఉండాలి సోమరి వాడు వేటాడినను పట్టుకొనడు అంటే వాడి జీవితంలో ఏదో చేయాలి సాధించాలని పరిగెత్తుతాడు కానీ ఏమీ సాధించలేడు అందుకనే సామెతల గ్రంథం పదమూడవ అధ్యాయం నాలుగో వచనంలో దరిదాపుగా ఎలాంటి మాటే అంటాడు సోమరివాడు వాడు తన బ్రతుకులో ఏమీ సాధించలేడు ఛేదించలేడు ఒక వాటమిని అనుభవించిన వ్యక్తిగా తను మిగిలిపోతాడు సోమరి ఆశపడును కానీ వాని ప్రాణమునకు ఏమీ దొరకదు శ్రద్ధ వని ప్రాణము పుష్టిగా నుండును విన్నారా అంటే శ్రద్ధ అంటే కష్టపడే తత్వం చదువుల పట్ల శ్రద్ధ ఉద్యోగంలో శ్రద్ధ పని విషయంలో శ్రద్ధ ఇంటి పని విషయంలో శ్రద్ధ ఏ పనిలోనైనా ఎవడైతే శ్రద్ధగా ఉంటాడో శ్రద్ధ వాడు ఎప్పుడు పుష్టిగా ఉంటాడు పుష్టిగా ఉంటాడు ఎందుకో తెలుసా వాడు కష్టపడే తత్వం కలిగిన వాడు స్వామిరాడు అన్నీ పగటి కళలుగా అంటాడు స్వామితో ఒకటి ఉందిగా వాడు పొరపాటును పనిచేయడు కష్టపడి పని చేయనే పని చేయడు కానీ పగటి కళలు మాత్రం బలేగా అంటాడు సామెతో ఒకటి ఉంది మీకు తెలుసో తెలియదు ఆలు లేదు సూలు లేదు అల్లుడు పేరు సోమలింగం అని తెలుసా సోమలింగం అంటే సోమరిపోతాడు కళలు మాత్రం పగటి కళలు బలేగా అంటాడు పగటి కళలు బలేగా అంటాడు కష్టపడి చేయడు మొత్తానికి ఆ ప్రాంతంలో ఎవరో ఎవరో కాస్త ఏదో ఆ పిండి దానం చేస్తున్నారట మొత్తాన్ని వీడు అడుక్కొని ఒక కొండ ఒకటి తీసుకొని వెళ్ళి పిండి ఆ పిండి ఆ పిండి ఆ పాత్ర నిండా వేసుకొని ఇక చెట్టుకు కట్టి తాడుకు కట్టి చెట్టుకి ఆలాడి తీసాడట చెట్టుకి ఆలాడి తీసి ఇప్పుడు వీడు పగట కలలుగా అంటున్నాడు ఏంటో తెలుసా ఇందులో ఉన్న పిండి ఇప్పుడు నేను నిన్న ఇట్లాగే దాచిపెడతా ఎప్పుడో ఒకసారి మన దేశంలో కరువు వస్తుందిగా మన ఊరు కరువు వస్తుందిగా కరువు వచ్చినప్పుడు అప్పుడు ఈ పిండి బయట పెడతా అమ్మేస్తా అమ్మేస్తే నాకు ఒక వెయ్యి రూపాయలు వస్తాయి ఆ వెయ్యి రూపాయలు పెట్టి పది కోళ్ళు కొంటాను ఒక్కొక్క కోడి పన్నెండు పిల్లలు పెడతది వింటున్నారా పన్నెండు పిల్లలు పెడుతుంది ఒక్కొక్క కోడి పన్నెండు పిల్లలు పెడితే పది కోళ్ళు పన్నెండు నూట ఇరవై పిల్లలు అవుతాయి ఆరు నిలు పెంచుతా మళ్ళా నూట ఇరవై కోళ్ళు ఒక్కొక్క దాంట్లో నుంచి పన్నెండు పిల్లలు వస్తాయి మొత్తం ఆహా ఒక పది సంవత్సరాల కల్లా బిలిగేడ్స్కి అన్నం అయిపోతా అదానికి అన్నం అయిపోతా అంబానీకి అయిపోతా అని చిట్టి కింద అట్లాగే తలాల్చి పగటి కళ్ళకి అంటున్నాడంట అబ్బా అప్పుడు నేను అదానీ అయిపోయిన తర్వాత ఆహా మావులని చేసుకోను వాళ్ళని వీళ్ళని చేసుకోను రాజుగారి కుమార్తె చేసుకుంటాం కళ్ళు ఇది అన్ని కళ్ళు పగటి కళ్ళలుగా అంటారు కదా రాజుగారు కూతుర్ని పెళ్లి చేసుకుంటే ఆ తర్వాత పెళ్ళి అయిన తర్వాత నేను నా రాణి అబ్బా రాజభవన్లో విహరిస్తాం నాకు పిల్లలు పడతారు కొడుకు కూతురు పడతారు అబ్బా ఆ కొడుకుని కూతుర్ని తినారా ఆ కొడుకుని కూతుర్ని మహారాణులలాగా చూసుకోవాలి నా కూతురికి మహారాజు నుంచి పెళ్ళి చేయాల అక్కడ దాకపోయాడు పెళ్ళే పెళ్ళి విన్నారా కూతురు పెళ్ళి దాకపోయాడు నా కూతురికి మహారాజు నుంచి పెళ్ళి చేస్తా మహారాజు నుంచి పెళ్లి చేసిన తర్వాత నా అల్లుడు నా కూతురు ఒంటి మీద చేయిస్తే ఊరుకుంటాను ఇడి కళ్ళలోనే ఇవన్నీ ఊహల్లోనే నా కూతురు ఆ ఒంటి మీద చేయిస్తే ఊరుకుంటాను అమ్మమ్మ నేను మహారాణిలాగా పెంచే నా కూతుర్ని నా కూతురు నా రాణి నా కలలు రాణి అని అనుకుంటా ఉన్నాడు ఇక ఈ ఊహల్లోనే కూతురుకు పెళ్ళి అయినట్టు కూతురు ఆల్రెడీ పుట్టింది కళ్ళ ఆ కూతురుకు పెళ్ళి అయినట్టు మహారాజు చేసుకున్నట్లు ఆ మహారాజు ఏదో కోపం వచ్చి కూతురుని కొట్టబోతున్నట్టు కొట్టబోతూ ఉంటే ఎరా స్వామలింగం నా కూతుర్ని చేతి కొడతావురా ఆగ్రా నీ పని చెప్తానని ఆ కల్లోనే చేతిలో ఉన్న కర్ర తీసుకొని ఇసిరేసాడట అల్లు అల్లుడి మీద కన్నట్టు ఆ కర్ర తగలటం తగలటం చెట్టుకు వేలాడి తీసిన ఉట్టికి తగిలిందట ఉట్టికి తగిలిందో లేదో ఉన్నపాటును ఉట్టి పగిలిపోయింది పిండి అంత నేల ఫలైపోయింది అందులో నుంచే పుట్టింది ఆలు లేదు సూలు లేదు అల్లుడు పేరు స్వామలింగం ఎట్లాంటి కళలు కానీ వాళ్ళు ఉంటారు తమ్ముడు శ్రమను ఆయుధంగా చేసుకో సోమరితనాన్ని ఎప్పుడు దగ్గరకు రానివ్వకు నంబర్ వన్ సోమరితనం దారి దారితీస్తుంది నంబర్ టూ ఓటమికి దారితీస్తుంది నంబర్ త్రీ నిష్ప్రయోజనమైన జీవితానికి లేక దుఃఖానికి దారితీస్తుంది చూడండి సామితల గ్రంథం పదో అధ్యాయం ఇరవై ఆరో వచనం సామితల గ్రంథం పదో అధ్యాయం ఇరవై ఆరో వచనం సోమరి తనను పనిపెట్టువానికి పండ్లకు పులుసు వంటి వాడు కండ్లకు పొగ వంటి వాడు చూడండి కండ్లకు పొగ తగిలింది అనుకో కళ్ళలో నుంచి ఏం కారుతాయో చెప్పండి నీళ్లు గారుతానే ఉంటాయి విన్నారా సోమరుడు దుఃఖానికి కారణమవుతాడు ఓ భర్త నువ్వు సోమరిపోతూ భర్తవైతే నిన్ను బట్టి నీ భార్య ఏడుస్తుంది నువ్వు భర్త అనే కంటే కూడా నీ భార్య కళ్ళకు పొగలాంటి ఓ యవన కుమారుడా చదువుకోకుండా తిండి నిద్ర సెల్ ఫోన్ చాటింగ్ వాళ్ళతో గేమింగ్ వీళ్ళతో గేమింగ్ ఏమండి ఇరవై నాలుగు గంటలు పబ్జి పబ్జి ఇలాంటి కార్యక్రమాలు చేస్తే నీ సోమరిపోతు బట్టి సోమరిపోతు కొడుకు తల్లిదండ్రుల కళ్ళకు పొగలాంటివాడు పండ్లకు పులుసు అందుకనే వీటిని సామెతలు అందే సామెతలు ఎంత అద్భుతంగా ఉన్నాయో చూడండి చోడని స్వామివాడు తనను పనిపెట్టు అని పండ్లకు పులుసులాంటి వాడు ఒక్కసారి పండ్లకు పులుసు తగిలింది అనుకోండి ఇంత ఎంత చింతశగురు కసకస నవ్విలేవు ఆ తర్వాత నవ్వలటానికి ఏముండదు విన్నారా అంటే స్వామరుడు తన తల్లిదండ్రులకు ముద్దన్నం పెట్టలేడు సోమరిపోతూ తల్లి పిల్లలకు టయానికి టిఫిన్ పెట్టదు ఉదయం పెట్టాల్సిన టిఫిన్ మధ్యాహ్నం మధ్యాహ్నం పెట్టాల్సిన భోజనం సాయంత్రం సాయంత్రం పెట్టాల్సిన భోజనం మధ్యరాత్రి ఈ టైం తప్పి భోజనం పెట్టని బట్టి కొంతమంది మా మగ మహారాజుల పొట్టలో ఉత్తరప్రదేశ్ గుడుగుబినట్టుతుంది గుడుగులాగా సోమరితనం విన్నారా సోమరితనం ఎక్కడుంటుందో దుఃఖం అక్కడ ఉంటుంది సోమరితనం ఎక్కడుంటుందో అక్కడ దారిద్రత ఉంటుంది సోమరితనం ఎక్కడుంటుందో అక్కడ ఓటం ఉంటుంది నాలుగవది సోమరితనం ఎక్కడుంటుందో ఆ ఇల్లు వినాశనం ప్రసంగి గ్రంథం పద్నాలుగో అధ్యాయం పద్దెనిమిదవ వచనం సామెతల సారీ ప్రసంగి గ్రంథం పదో అధ్యాయం పద్దెనిమిదవ వచనంలో సోమరి వాని ఇల్లును గూచి రాయబడి ఉంటుంది వినాశనానికి దారితీస్తుంది సోమరితనము చేత ఇంటికప్పు దిగబడిపోవును చేతుల బద్ధకము చేత ఇల్లు కురియును చూసారా ఇల్లే పాడైపోద్దట ఇక ఆ ఇంటికి కాపుదలే ఉండదట ఈరోజు ఎన్నో కుటుంబాలు వినాశనం అయిపోవటానికి విజయాలు అనుభవించకుండా వినాశనం అయిపోవటానికి కలిగిన కారణం ఏంటో తెలుసా వినాశనం అయిపోవటానికి కలిగిన కారణమే వినాశనం అయిపోవటానికి కలిగిన కారణమేంటో తెలుసా సోమరితనం విజయం నీ ఆయుధమైతే సారీ శ్రమ నీ ఆయుధమైతే విజయం నీకు అయిపోతుంది నీ ఇంటిని అద్భుతమైన ఇంటిగా నువ్వు కట్టుకోగలుగుతావు మన చర్చకొచ్చే ఒక తల్లి ఉంది పేరు వివరాలు అవసరం లేదు కానీ వారిది పల్నాడు జిల్లా గురజాల ప్రాంతం కడు పేద స్థితిలో ఈ పట్టణానికి వచ్చారు ఊర్లో మంచిగా బ్రతికిన వాళ్ళట కొన్ని పరిస్థితులను బట్టి ఆస్తులు కోల్పోయి బ్రతుకు దిరు నిమిత్తం వచ్చారు బాగా బ్రతికి బ్రతుకు విచ్ఛిన్నం అయిపోయేసరికి భర్త మానసికంగా పిచ్చోడు అంటే అంటే నిజంగా పిచ్చోడు కాదు మానసికంగా నలిగిపోయి త్రాగుడు వ్యసనానికి బానిసైపోయాడు అన్నిలు వాళ్ళు అయితే ఆ తల్లి ఈ ప్రాంతంలో ఒక ఫ్యాక్టరీలో కంపెనీలో పనిచేస్తా నెలకు మూడు వేలు ఇంటిద్దే పద్దెనిమిది వందలు కట్టుకోవాలట పిల్లలు ఫీజు కట్టుకోవాలి కుటుంబం పోషించబడాలి ఆ భయంకరమైన పేద స్థితిలో ఎవరో చెప్పారు యశుప్రభుని నమ్ముకోమా ఆయన మేలు చేస్తాడు నమ్ముకుంది చర్చకొచ్చింది తన పిల్లల కొరకు తన కుటుంబం కొరకు ప్రార్థన చేస్తావా నెలంతా కష్టపడితే ఆ తల్లి కష్టపడి సంపాదిస్తే మహా సంపాదిస్తే నెలకు మూడు వేలు మూడు వేలు ఐదు వందలు ఎంత పేద స్థితి అంటే అంత పేద స్థితి ఆ తల్లి కడుపున పుట్టిన కొడుకు తల్లి కష్టాన్ని చూసి కష్టపడి చదువుకోవటం ప్రారంభించాడు ఆ బాబుని చూస్తే చాలా చిన్నోడులాగా పిల్లోడిలాగా ఉంటాడు అద్భుతం తెలుసా సీఏ పూర్తయింది హెచ్డిఎఫ్సి బ్యాంకులో చార్టెడ్ అకౌంట్గా సంవత్సరానికి వచ్చి సంవత్సరానికి వచ్చి పద్దెనిమిది లక్షలు సంపాదించి స్థితిమంతుడిగా దేవుడు అబ్బెడ్డిని ఆశీర్వదించాడు నెలకు వచ్చి జీతమే ఆల్మోస్ట్ లక్ష ఇరవై వేలు లక్ష జస్ట్ ఫ్రెషర్ అండి సిఏ పూర్తయింది ఆ తల్లి ఒకరోజు నా దగ్గరకు వచ్చి చెప్పింది అన్నయ్య మేము ఒక ఇల్లు కొనుక్కుంటున్నాం ఇల్లు కొనుక్కున్నాం హౌస్ డెడికేషన్కి మీరు రావాలన్నయా నేను ఆ తల్లి వైపు అమ్మా ఇల్లు కొనుక్కోవటం ఏంటో తల్లి ఇంతది కట్టుకోవటమే కష్టం కదా మీ బ్రతుకు ఏంటమ్మా దేవుని కృపను బట్టి బాబుకు ఉద్యోగం వచ్చింది కదన్న మాకున్న కష్టాలన్నీ తీరిపోయినాయి అన్న ఇల్లు కొనుక్కున్నామన్నా ఆ డెడికేషన్కి వెళ్తే ఆ తల్లి చెప్పిన సాక్ష్యం కూర్చున్న వాళ్ళందరినీ ఏడ్పించింది ఒక బిడ్డ కష్టం ఆ ఇల్లు కట్టబట్టడానికి కారణమైంది వినాశనం అయిపోవలసిన కుటుంబాలు విజయ తీరానికి వచ్చాయి ఎందుకో తెలుసా కష్టం తమ్ముడు బద్ధకంగా పనిచేస్తున్నావా చెలి బద్ధకంగా చదువుకుంటున్నావా బద్ధకంగా వ్యాపారం చేస్తున్నావా అతి నిద్ర అతి తిండి అతి బద్ధకం ఇంత ఈ అతికి నువ్వు అలవాటు పడ్డావా జాగ్రత్త కుటుంబం వినాశనం అయిపోతుంది ఆఖరి మాట సోమరిపోతానం నరకానికి దారి తీస్తుంది ఇంకొక విచిత్రం చెప్తాను స్వామిడు పరలోకానికి కూడా ఎలాడంట స్వామరితనం నరకానికి దారితీస్తుంది స్వామిరోలు అంటే దేవుడు కూడా భయపడ్డాడు సెవరికే మరి సోమరులారా మీకు నమస్కారం మీరు పరలోకానికి వస్తే మీ స్వామి పోతానం ఎక్కడ కూడా అంటుకుంటున్నారా దివారాత్రులు ఆరాధించాల్సిన ప్రజలు నిద్రపోతారా మీ సోమరిపోతానికి ఒక మీకు ఒక దండం రాని సోమరి దేవుడే పోయి పడ్డాడంట మీరు అనొచ్చు సోమరి పోతులకు పరలోకం ఉండదని ఎక్కడ రాసి ఉందన్న చెప్పండి అంటారా నేను బైబిల్లో లేని మాటలు ఎందుకు చెప్తే చెప్పండి చూడండి సావిత్రుల గ్రంథం ఇరవై ఐదో అధ్యాయం ఇరవై ఆరు వచ్చినం ఇరవై ఏడు వచ్చనం అందుకు అతని యజమానుడు వాణ్ణి చూచి సోమరువైన చెడ్డదాసుడా నేను వెత్తని చోట కోయివాడను చల్లని చోట పంట కూర్చుకొని వాడనని నువ్వు ఎరుగుదువా ఇరవై ఆరు ఇరవై ఏడు ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది ముప్పై ముప్పై వచ్చిన మరియు ఆ ఎస్ ముప్పై వచ్చిన మరియు పనికి మాలి నా దాసు అంటే సోమవరిపోతుండేమన్నాడు పనికిమాలిలోడు అన్నాడు అవును సోమరిపోతుడు దేనికి పనికి వస్తాడు తినటానికి తప్పితే సోమరిపోతుడు దేనికి పనికి వస్తాడు నిద్రపోవటానికి తప్పితే సోమరిపోతుడు దేనికి పనికి వస్తాడు రేపు వచ్చేది అసలే చలికాలం దుబాయ్ దుప్పటి కప్పుకొని ఇక చలి కూడా పట్టుకుంటా గంటల సేపు నిద్రపోవటానికి తప్పితే సోమరిపోతుడు ఎందుకు పనికి వస్తాడు అందుకని అంటాడు సోమరి ఆ సోమరిపోతుడిని పట్టుకొని పనికిమాలి నా చెడ్డదాసుని వెలుపటి చీకటలో త్రోసివేయుడి అక్కడ ఏడ్పును పండ్లు కొరుకుటయ్యి ఉండను విన్నారా సోమరిపోతనం అంత వినాశనం ఇంట్లో ఎవరైనా సోమరులుగా ఉన్నారా ప్రార్థన చేస్తాను యేసుక్రీస్తు శ్రమను ఆయుధంగా ధరించి ప్రపంచాన్ని జయించాడు జస్ట్ మూడున్నర సంవత్సరాల్లో ఇజ్రాయిల్ దేశం అంతటినీ ప్రభుతో ప్రభు తన వైపు తృప్కున్నాడు నేనంట ఆ ప్రభే గనక మూడున్నర సంవత్సరాల్లోనే దేశంలో దేశాన్ని దిప్పాడంటే మాకులాగా ఇరవై సంవత్సరాలు సుదీర్ఘ సేవ చేసి ఉంటే ప్రపంచాన్నే దిప్పేవాడు ఎందుకు ఆయన అంత అద్భుత సేవ చేశాడో తెలుసా శ్రమను ఆయుధంగా ధరించాడు ఇంట్లో సోమరిపోతూ దురాత్మ పరిపాలన చేస్తుందా ప్రార్థన చేస్తాను ఆ దురాత్మ యేసు నాములు పాతాలములో తక్కువేయబడును గాక ప్రార్థన చేస్తాను ఏకీభివించింది తండ్రి సోమరిపోతనాన్ని గురించి మాతో మాట్లాడావు ఈ వాక్యం అన్న ఏ బిడ్డ సోమరితనానికి చోటు ఇవ్వకుండా కష్టపడి పనిచేసేవారిగా ఆశీర్వదించండి శ్రమను ఆయుధంగా ధరించే కృపదయించండి తిండిబోతనం నిద్రబోతనం తాగుబోతనం గర్వబోతులు అయ్యా ఎలాంటి వ్యక్తులు మా కుటుంబాల్లో ఉండకూడదు బద్ధకత్వం మా ఇంటిలో సిలువేయబడాలి ఎద్దులాగా కష్టపడేవారు కావాలి ఎద్దులాగా శ్రమించే శ్రామికులు కావాలి ఆ శ్రమ పడే మనస్సు ఈ వాక్య విన్న ప్రతి బిడ్డ తల మీద ఏసునాములు కొమరించుదురుగాక ఆ ప్రత్యక్షతతో ఒక్కొక్క బిడ్డను మీ నామం పేరిట దీవించుదురుగాక అలా మీరు దీవించినందుకు స్తోత్రాలు అలా మీరు కనికరించినందుకు స్తోత్రాలు నామం పేరిట ప్రార్థించి స్థుతించి పొంది ఉన్నాను తండ్రి ఎమేన్ తండ్రి అయిన దేవుని ప్రేమ కుమారుడైన యేసుక్రీస్తు వారి కృప పరిశుద్ధాత్మ దేవుని సహవాసం మనకు సకల పరిశుద్ధులకు సదా తోడైండి నడిపించునుగాక ఎమేన్ సాయంత్రం బైబిల్ స్టడీ ఉంది తప్పకుండా దేవుని సన్నిధిలో కలుసుకుందాం